Hi friends, welcome back to Sweety's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్తీగా రాగులతో ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మనం ఈ కొలతలో కనుక తీసుకున్నారంటే ఇదే బ్యాటర్తో 2-3 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇడ్లీలు కూడా మెత్తగా కాకుండా దూదిలాగా స్పాంజీగా అయితే వస్తాయి. 2 కప్పుల రాగులు తీసుకుంటే 1 కప్పు మినప్పప్పు తీసుకోవాలి. 1 టీ స్పూను మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు హెల్త్కి చాలా మంచి అండి. మెంతులు వేసుకోవడం వల్ల కూడా ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి అదే కప్పుతో 1 కప్పు ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని బాగా నీట్గా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని 6 నుంచి 8 గంటల సేపు అయితే నానబెట్టేసుకోవాలి. ఈ రాగులు పొలంలో పండించినాయి కాబట్టి మనం ఎన్నిసార్లు కడిగినా కూడా ఆ రాగుల పొట్టు పైకి తేలుతూనే ఉంటుందండి. వీటిని ఇప్పుడు క్లోజ్ చేసుకొని నేనైతే ఈవినింగ్ దాకా పెట్టుకుంటున్నా. సాయంత్రం కల్లా ఏ విధంగా నానేయో చూద్దాం. చూడండి, పర్ఫెక్ట్గా ఈ విధంగా అయితే నానింటాయి. రవ్వ కూడా మనము రాగులతో పాటే నానబెట్టేసుకుంటే ఇడ్లీలు అనేవి బాగా సాఫ్ట్గా స్పాంజీ లాగా అయితే వస్తాయి. ఇప్పుడు నేనైతే మిక్సీకి పిండి రుబ్బేసుకుంటున్నానండి. రాగులు గ్రైండర్ ఉంటే గ్రైండర్కి రుబ్బేసుకోవచ్చు. నేనైతే మొత్తం ఈ విధంగా మిక్సీకి పట్టేసాను. ఇప్పుడు ఇందులోనే మనము ఆ ఇడ్లీ రవ్వను కూడా వాటర్ని గట్టిగా పిండేసి వేసేసుకోవాలి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి అండి. వారంలో 1-2 సార్లైనా ఈ విధంగా రాగులతో బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ ప్రిపేర్ చేసుకొని తినండి. ఇడ్లీలు ఒకటే కాదు, చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకొని నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ పులియడానికి పెడుతున్నా. మార్నింగ్ కల్లా పిండి అయితే పర్ఫెక్ట్గా ఈ విధంగా పులిసి ఉంటుంది. మీరు డే టైంలో పెట్టుకునేటట్టుంటే 6 అవర్స్ పెట్టుకున్నారంటే కూడా సరిపోతుంది. పర్ఫెక్ట్గా పులుస్తుందండి పిండి అయితే. బాగా గరిటెతోన మిక్స్ చేసుకొని నేనైతే ఇక్కడ కావలసినంత బ్యాటర్ తీసేసుకొని మిగతా బ్యాటర్ని అయితే ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటాను. ఈ పిండిని అయితే మనము వారం రోజులు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మనం ఏ సోడా కానీ ఏది వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఓన్లీ సాల్ట్ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. కావాలంటే వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకోవాలి బ్యాటర్ని ఈ విధంగా. ప్లేట్లో కూడా నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం అప్లై చేయలేదు. ఓన్లీ వాటర్లో డిప్ చేశాను అంతే. మనం ఏమి అప్లై చేయకున్నా కూడా ఈ ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా ఊడొచ్చేస్తాయండి. ఈ మెథడ్లో అయితే ట్రై చేసి చూడండి. మొత్తం బ్యాటర్ని ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లోకి వేసేసుకొని మనం ముందుగా 2 నిమిషాల ముందు ప్రీ హీట్కి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్లో అయితే సెట్ చేసుకోవాలి.
ఇడ్లీలకి ఎప్పుడే కానీ వాటర్ని 1 నిమిషం 2 నిమిషాల ముందే ప్రీహీట్ చేసుకోవాలండి. ఇప్పుడు 8 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే చూడండి ఈ విధంగా అయితే వస్తాయి. 8 నిమిషాలకైతే చూస్తున్నా నేను, పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాల పాటు వదిలేద్దాం. 2 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. ఈజీగా ఊడొచ్చేస్తాయి మనకి ఇడ్లీలు అనేవి ప్లేట్కి అంటుకోకుండా. నేను ఎప్పుడు ఈ విధంగానే తీస్తాను నైఫ్తోనే, అందుకే ఈ ఇడ్లీలు కూడా నైఫ్తోనే తీస్తున్నాను. మనకి ప్లేట్లోకి అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఊడొచ్చేస్తాయండి ఇలా తీసుకుంటే. చూడండి, స్పాంజీ లాగా దూదిలాగా పర్ఫెక్ట్గా ఇడ్లీలు అయితే వచ్చేసినాయి. మీరు ఉత్తి రాగులతో చేసుకుంటే మెత్తగా అన్నట్టు వస్తాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీకు కనుక నచ్చినట్లయితే మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. మేమైతే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మీరు ఏ రెసిపీ ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching.